విఆర్ఎస్ ఎవరియా? విఆర్ఎస్ ఎవరు? నువ్వు ఉండవు కదా, ఇవన్నీ ఎత్తి ట్రాక్టర్ ఆఫీస్ చేర్చు. నేను చెప్తున్నా కదా, ఆఫీస్ చేర్చు, ఆఫీస్ చేర్చండి, ఇవన్నీ మన ఆఫీస్ చేర్చండి.
ఎందుకు సార్?
నువ్వు అలా మాట్లాడలేను, నేను నీ నేను నిన్ను మాట్లాడలేను అండి బాబు, నిన్ను నువ్వు నిన్ను మాట్లాడలేను.
ఇప్పుడు అట్లా కాదు సార్. సార్ సార్ మీరు ఆవేశపడద్దండి, ఆవేశపడద్దండి, ఆవేశపడద్దండి సార్. ఆవేశపడేది కాదు, ఇది పేదల సొమ్ము.
ఉండే నువ్వు నువ్వు ఎందుకు మాట్లాడతావు?
ఇది ఎత్తుకొని పోతే వాళ్ళేమో వాళ్ళు సొమ్ము పెట్టి కొనకచ్చుకునేది కదా, కొనకచ్చుకునేది కదా.
నీ ఇష్టం వచ్చింది కాక కొనకంచి ఎత్తబొమ్మను, సాయంత్రం ఎత్తబొమ్మను, రేపైతే ఒప్పుకోను.
వాళ్ళు ఎత్తుకొని అంటే మన మన ప్రభుత్వం ఇచ్చిందే కాక
ఉండండి ఉండండి, దేనికైనా నేనేమి నా ఇష్టం కాదు ఇది, మీ ఇష్టం వచ్చింది. మీరు గొడారులు వేస్తే ఏమనుకుంటారు? చట్టం లేదా సమాధానం అన్నిటికీ మాట్లాడతామని ఉండ. ఎవరు గోడాలు ఏమన్నారు? ఎవరికి ఎంత ధైర్యం ఉంది ఇవి తెచ్చేదానికి? ఎవడే అయ్యా పట్టాలు ఇచ్చింటేవి చూపించు,
ఆయమ్మ అక్కడ పోయి మీ కూతురు
చూపించు.
సార్ సార్
యాడ పన్నెండో ఫ్లాట్ యాడ తెలుసు నీకు? ఎలా తెలుసు? ఉండండి, పన్నెండో ఫ్లాట్ ఆడుతుంది నీకు ఎలా తెలుసు? మరి ఎవరు ఇచ్చారు ఇది? ఇది కరెక్ట్గా తెలుసా? రెండు వేలలో ఇంతవరకు ఏం చేస్తున్నారు? ఇరవై ఐదేళ్ళ తర్వాత ఏం చేస్తున్నారు? ఉండి ఇది ఉందా? ఈ చదువు రెండో కండిషన్ చదువుకో.
మనోహర మనోహర
తెలుగు వచ్చిన వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. చదవండి, చదివి మాట్లాడు. రికార్డ్ చేయ, నాకు సాయంత్రం లోపల నాకు కావాలి, రికార్డ్ చేయి. ఎస్ఐ గారు ఎక్కడ?
Sir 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 sir
SI గారా? నేను చెప్పినవన్నీ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
సరే సార్,
బై బైండ్ ఓవర్ కేసు పెట్టి one nought seven one thirty three కింద నేను
పక్కకు రా.
సరే సార్,
పేర్లు ఇస్తాను. నువ్వు ఫస్ట్ నాకు సాయంత్రానికల్లా అవ్వాలా.
సరే సార్.
సంసారం పేరు ఇవి ఎవరివి? అవి ఎవరివి?
అదే నా సార్.
పట్టా తెచ్చి మాట్లాడితే మర్యాద ఇస్తాను.
పోటి పో, పట్టా చూపించుకో,
ఓడారులు ఏమని ఎవరు చెప్పారు నీకు?
మునుప్రసాద్ సార్ గారు,
పోటి పో,
ఎవరు?
తహసీల్దార్ గారే, ముందు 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 తహసీల్దార్ గారే పట్టాలు ఇచ్చినటువంటి ఫోటోలు కూడా
ఓడిపో.
ఏది ఆ పట్ట ఎక్కడయ్యా?
అమ్మా ఇది తీసుకోమ్మా, ఫోటోలు ఏవి?
ఆ పట్ట ఎక్కడ? నా రికార్డ్స్ లేవు, ఈ జిరాక్స్ నాకు ఒరిజినల్ వద్దులే, వాళ్ళు పెట్టుకుని మళ్ళీ ఎంఆర్ఓ తీసుకుని అనుకుంటారు.
ఆడికి పోయి.
ఆ ఫోటోలు కూడా. ఇప్పుడు ఈ రెండు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని ఏడిపించి వాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకోనికుండా ఇక్కడ ఇది గుడి చేసుకుంటే కూడా అక్కడ ఇల్లు కూడా పడదవేసినారు చూడండి, ఇక్కడే గోల కట్టి దాడా
అది పడ్డాయి ఆ ఇల్లు దాని జల్ది పడ దాని జల్ది పడ్డా దాని జల్ది
యో అబద్ధాలు ఎందుకు చెప్తావా? యో అబద్ధం చెప్పద్దే దరిద్రం అది. మేము వంగ చేసినామా దాన్ని?
అది
మేము వంగ చేసినామా?
అది దాడు దాడు సార్, దాడు
అది
ఎవరు ఎవరు వంగ చేసింది?
గోల చూడు, ఇక్కడ చూడండి,
ఎందుకు అబద్ధాలన్నీ?
నువ్వు చెప్పు పెద్ద చెప్పు.
వాళ్ళదే సార్, ఆయన కట్టుకొని ఉందే, ఆయన పడిపోయింది సార్, శిథిలం అయిపోయింది. ఎందుకు సార్ అబద్ధాలు? అన్ని అబద్ధాలేనా?
కట్టుకున్న ఇండ్లే కదా
మా ఎల్లుడు కట్టుకున్న అబద్ధం ఈ బుద్ధుల వరకు అట్లే ఉంది గుడిసి. ఎవరు కానీ ఇల్లు కట్టిందే లేదు. ఎందుకు సార్ అబద్ధం?
మరి ఇక్కడ లేవు కదా.
ఎందుకు సార్?
కాదు సార్,
ఓకే గుడ్. ఎవరు ఎవరు పడదొప్పలే కదా, ఎవరేం చేయలేదు కదా.
పడదొబ్బింది ఊరు లేదు, ఊరికి అబద్ధం చెప్తారు సార్.
ఉన్నాయి ఒక నిమిషం ఆపు, ఆపు, ఉండు
ఆంజనేయ స్వామి ఉన్నాడు, ప్రమాణం చేస్తా నేను.
ఉండయా, మంచికి మంచి మాట్లాడవేది సార్ చెప్.
ఇప్పుడు మీ సొమ్ము ఏది పోతుంది?
ఇప్పుడు
ఇది పేదలకు ఇచ్చిన ఇంటి పట్టాలే కదా, ఇది పేదలకు ఇచ్చిన ఇంటి పట్టాలే కదా.
అబద్ధం ఎందుకు చెప్పేది? అయ్యో, నిజం చెప్పా నేనప్ప, అబద్ధం చెప్పదు, నిజం చెప్పు. దీనికైతే కాదు, అది ఇల్లు నేను ఒకదోసిన అంటే దో యో ఇది ఎప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలు
ఆ, కాదు కాదు, ఇది పేదలకు ఇచ్చిన స్థలమే కదా, ప్రభుత్వ స్థలమే కదా. ఇరవై ఆరు సంవత్సరాలే ప్రభుత్వం ఇచ్చినదే కదా,
మాట్లాడుకో, వాళ్ళు క్లారిటీ మాట్లాడుకోమను. అది రికార్డు, నాది కాదు.
ఎవరికైనా సార్ అని చెప్తారు కదా, మీరు
ఆ ప్రభుత్వం
నాదేముంది?
అబద్ధాలు ఎందుకు చెప్పేది?
ఇచ్చినదే కదా.
అబద్ధాలు ఎందుకు
ఎక్కడ న్యాయం
అట్లా కాకుండా
చెప్పేది?
చూసుకోండి.
ఇప్పుడు ఈ భూమి
నిజం
లేని
ఎవరికి ఇద్దామని ఉన్నారు?
చెప్పండి, నిజం
పనులన్నీ చేస్తున్నారు ఎక్స్ట్రా.
ఈ భూమి ఎవరికి ఇద్దామని ఉన్నారు చెప్పు?
చెప్పండి.
పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలనే కదా
ఎవరు లేకుండా వాళ్ళకి
ఆ, ఒకటి
వాళ్ళ
ఇస్తారు, ఎవరికి వాళ్ళకి
యో
ఇరవై ఐదు సంవత్సరాలు నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ పట్టాలు తీసుకొని పోయి డిపి తీసుకొచ్చి, డిపి కూడా సార్ ఈ నలభై ఇళ్ళు పట్టాలు చూపించి డిపి తీసుకొచ్చినాడు కొత్తపల్లి గ్రామంలో.
ఇస్తారు. నేను ప్రమాణం చేపిస్తాను సార్, అన్యాయం సార్ ఇది, నిజం సార్ ఇది. మేమే ఎక్కించి దాపుతూ ఉంటారు.
పట్టా ఏదైతే చూపించు.
సరేలే ఇప్పుడు.